నమస్తే అండి అందరికీ. ఈరోజు సులువుగా పూలమాల కట్టుకోవటం ఎట్లాగో మీకు చెప్పాలని ఆశపడుతున్నా అండి. మరి పూలమాల కట్టాలంటే ముందు కొన్ని పువ్వులు తెంపుకోవాలి కదండి. ఇదిగోండి కాగడ మల్లెలండి ఇవి. ఇప్పుడు సీజన్ కాకపోయినా ఫుల్గా పూసినాయి మాకు. ఇదిగోండి, ఇంకా వీటిలోకి మధ్య మధ్యలోకి సరిపోతాయండి. ఇప్పుడు ఈజీగా అల్లటం ఎలాగో నేను చూపిస్తాను అండి మీకు. ఏమండి, ఫస్ట్ దారం ఇలా పట్టుకోవాలండి. దారపు ఇలా అలా ఉంటుంది, చివరి దారం ఇలా పట్టుకోవాలండి. పట్టుకున్న తర్వాత పువ్వులు ఇలా పట్టుకోవాలి. ఈ దారం మీద పువ్వులు పెట్టాలి. తర్వాత కింది నుంచి ఇట్లా ఒక్క రౌండ్ మెలకేయాలండి పువ్వులకి. వేసిన తర్వాత ఇదిగోండి మధ్యలో ఉంచుకోవాలండి దారం. బొటనేలకి చూపుడు వేలికి మధ్యలో వచ్చేయాలి దారం. ఈ రెండేళ్ళకి చూపుడు వేలికి మధ్య వేలికి కలిపి ఒక్క రౌండ్ ఇలా మెలకేసి పై మెలకని ఇలా పెట్టాలండి. పెట్టి దారం ఇలా లాగేయాలి. చాలా సులువు అండి. మళ్ళీ ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఇలా పెట్టామనుకోండి, ఇలా ఈ రెండేళ్ళకి దారం చుట్టేయాలి. పైనున్న ఈ థ్రెడ్ ఈ దారాన్ని ఇలా పెట్టేయాలి, లాగాలి. అంతేనండి. ఎంత స్పీడ్గా అంటే అంత స్పీడ్గా ఎన్ని పువ్వులైనా అల్లేయొచ్చండి. అలాగైతే పెళ్ళిళ్ళకి కూడా మా ఇంట్లో నేనే అల్లుతాండి. నలుగురు అందించినా కూడా అసలు ఈజీగా అల్లేస్తూనే ఉంటాయండి. అంతే, ఈ అల్లికలు అంత సులువు, అంత స్పీడ్గా అల్లేసుకోవచ్చండి. ఎన్ని పువ్వులైనా ఇబ్బంది లేకుండా అల్లి పెట్టుకోవచ్చండి. ఇది పువ్వుల సీజన్ కదండి, ఎండాకాలం చక్కగా ఫంక్షన్లు ఫుల్గా ఉంటాయి, ఈజీగా అల్లుకోవచ్చండి. మళ్ళీ ఒకసారి చూపించమంటారా? ఇదిగోండి, ఇంతేనండి. ఇలా ఒక్కసారి చుట్టేసి ఈ రెండేళ్ళకి ఇలా దారం చుట్టి పైకి వచ్చిన దారం ఉంది కదండి, దాన్ని ఇలా పెట్టేసి ఇలా గుంజాలి. ఇంకంతేనండి. థ్రెడ్ తెంపక్కర్లేదు, ఏమి లేదు. ఇదిగోండి, ఎంత సులువుగా అంటే అంత సులువుగా. ఇదిగోండి, మీరు కూడా ఇంత సులువుగా పూలు అల్లుకొని చక్కగా పెట్టుకొని ఫంక్షన్ల కాటి ఎటు వెళ్ళాలన్నా కానీ ఈజీగా అండి, ఈజీగా అల్లుకొని పెట్టుకోవాలని ఆశపడుతున్నా అండి. Thank you అండి అందరికీ. మీకు ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి అందరికీ.